అందరికీ జయసూర్య నమస్కారం. మనం ఏదైనా తినాల్సిన సమయానికి ఆహారం భుజించలేదు అంటే ఆకలి కేకలు వేస్తోంది, ఆకలి దహించి వేస్తోంది అని అంటూ ఉంటాం. మరి ఇలా ఆకలి వేస్తోందని తెలియటానికి ఒక ప్రధాన కారణం మన రక్త ప్రసరణ వ్యవస్థలో దాగి ఉంది. అంటే మన రక్తం అనేది ఒక అద్భుతమైనటువంటి గొప్ప పదార్థం. ఈ రక్తంలో అనేక రకాల పదార్థాలు ఎంతెంత స్థాయిల్లో ఉండాలి అనేది జీర్ణ వ్యవస్థ మీద ఆధారపడి ఉంటుంది. వీటిలో గ్లూకోజు చాలా ప్రధానమైనదిగా చెప్పుకోవచ్చు. మనం ఏ ఆహారం తీసుకున్నా గ్లూకోజు రూపంలోకి మారుతూ ఉంటుంది. రక్తంలో ఎప్పుడైతే గ్లూకోజు స్థాయిలు తగ్గుతాయో అప్పుడు వెంటనే మనకి ఆకలి వేస్తున్నట్లుగా అనిపిస్తుంది. అలాగే జీర్ణాశయం ఖాళీ అయింది అనుకోండి, అందులో స్రవించబడేటువంటి ప్రోటీన్ శ్రేణులతో కూడినటువంటి గ్రెలిన్ అనే హార్మోన్ స్రవిస్తూ ఉంటుంది. అంటే జీర్ణాశయ గోడల్లోని కొన్ని కణాలు గ్రెలిన్ని స్రవిస్తూ ఉంటాయి. ఎప్పుడైతే జీర్ణకోశంలో ఈ హార్మోను స్రవిస్తుందో ఆకలి సంకేతాలు ఉత్పత్తి అవుతూ ఉంటాయి. ఎప్పుడైతే జీర్ణకోశం నుంచి మెదడుకి ఈ ఆకలి కేకలు వినపడతాయో తినాలి తినాలి అని అనిపిస్తూ ఉంటుంది. ఏదో ఒకటి పొట్టలో పడేసి కడుపు నింపుకోవాలి అనిపిస్తుంది. మొట్టమొదటిగా ఈ ఆకలి కోరికలు జీర్ణాశయంలో ప్రారంభమైన తర్వాత మెదడులోని డైఎన్సెఫలాన్, అలాగే పదో కపాల నాడైనటువంటి వేగస్ నాడి ఈ సంకేతాలను చేరవేయటంలో కీలక పాత్ర పోషిస్తూ ఉంటాయి. ఇలా ఏదో ఒకటి తినాలి అనే భావన, ఆకలి వేసినట్లుగా ఉండేటువంటి భావన సుమారుగా ముప్పై నుంచి నలభై ఐదు నిమిషాల వరకు ఉంటూ ఉంటుంది. అలాగే ఈ గ్రెలిన్ స్థాయి పెరిగినప్పుడు ఈ ఆకలి ప్రచోదనాలతో పాటుగా ఆహారం తినాలి అనేటువంటి ఉద్దీపనా భావన కలుగుతూ ఉంటుంది. సరే, ఇక మనకి ఆకలి వేసింది, ఏదో ఒకటి పొట్టలో పడేసాం, మరి అక్కడితో సంతృప్తి చెందాలిగా. ఇక అలా తింటూ పోతే ఏమైపోతుంది? కాబట్టి మనకి సరిపడా తిన్నాక కడుపు నిండుగా ఉండి ఇక ఎలాంటి అవసరం ఆహారం అవసరం లేదు, ఇక సరిపెట్టు అనే భావన కలిగించేలాగా, ఆకలి తగ్గించేలాగా మరో హార్మోన్ లెప్టిన్ అనేటువంటి హార్మోను విడుదలవుతూ ఉంటుంది. అది స్రవించబడుతూ ఉంటుంది, ఆకలిని అణిచివేస్తూ ఉంటుంది. ఎంత గొప్ప విశేషమో చూడండి మానవుడి యొక్క శరీర వ్యవస్థలు. ఒకవేళ ప్రతిరోజు మనం ఒక నిర్దిష్టమైనటువంటి వేళలోనే ఆహారం తీసుకుంటూ ఒక క్రమశిక్షణాయుతమైనటువంటి విధానాన్ని అవలంబిస్తున్నాము అనుకోండి, ఆ సమయానికే ఆకలి వేయటం జరుగుతూ ఉంటుంది. ఈ లెప్టిన్ హార్మోన్ యొక్క విడుదల ఎక్కువైనా ఇబ్బందే, తక్కువైనా ఇబ్బందే, అలాగే దాని యొక్క సామర్థ్యం తగ్గినా ఇబ్బందే. ఆకలి యొక్క తీరుతెన్నులన్నీ మారిపోతూ ఉంటాయి. ఎప్పుడైతే ఈ లెప్టిన్ హార్మోన్ యొక్క సామర్థ్యం తగ్గుతుందో, లేకపోతే దీని యొక్క ఉత్పత్తి తగ్గటమో లేకపోతే పెరగటమో జరుగుతుందో అనేక రకాల ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఇంకా ఈ హార్మోను సరిపెట్టరా నాయనా, ఇంకా తినకురా నాయనా అనలేదు అనుకోండి, ఇక రాబోయేది ఊబకాయమే. అలాగే అనేక రకాల దీర్ఘకాల వ్యాధులు, గుండె జబ్బులు రావచ్చు, అధిక రక్తపోటు రావచ్చు, ఇంకా అనేక సమస్యలు వెంటాడేటువంటి అవకాశం ఉంది. కొందరికైతే భోంచేసిన తర్వాత చాలాసేపటి దాకా ఆకలి వేయదు. కానీ మరి కొందరు తిన్నారనుకోండి, కాసేపట్లోనే మళ్ళీ ఆకలి వేసింది అని చెప్పి మళ్ళీ ఏదో ఒకటి తినేస్తూ ఉంటారు, లేకపోతే ఏదో ఒకటి తాగేస్తూ ఉంటారు. మనం తీసుకునే ఆహారం నుంచి సరైనటువంటి మోతాదులో మాంసకృతులు లభించలేదు అనుకోండి, తరచుగా త్వరగా ఆకలి వేసేస్తూ ఉంటుంది. కాబట్టి పాలు కానీ, లేకపోతే పెరుగు కానీ, లేకపోతే చిక్కుళ్ళు కానీ, లేకపోతే డ్రై ఫ్రూట్స్ కానీ, లేకపోతే చిరుధాన్యాలు కానీ, లేకపోతే మాంసం, గుడ్డు, చికెను, చేపలు ఇటువంటివి కనుక తీసుకున్నట్లయితే వెంటనే ఆకలి వేయకుండా ఉంటుంది. అందుకనే మన పూర్వీకులు తప్పనిసరిగా భోజనంలో పెరుగును ఒక భాగంగా చేశారు. ఎప్పుడైతే భోజనం ముగించేటప్పుడు పెరుగుని సుష్టుగా తీసుకుంటామో ఇక వెంటనే ఆకలి అనేటువంటి భావన కలగకూడదని చెప్పి ఈ విధంగా చేశారు అని అనుకోవచ్చు. అలాగే నిద్రలేమి సమయం వల్ల సమస్య వల్ల కూడా ఈ సమస్య ఉత్పన్నమయ్యేటువంటి అవకాశం ఉంది. రోజులో కనీసం ఏడెనిమిది గంటల నిద్ర తప్పనిసరిగా ఉండాలి. దీనివల్ల ఆకలిని పెంచేటువంటి హార్మోన్ పనితీరు నియంత్రణలో ఉండేటువంటి అవకాశం ఉంది. అలాగే చక్కగా నీరు తాగటం వల్ల, ఎక్కువగా నీరు తాగటం వల్ల, అంటే ప్రతి గంటకు ఒక గ్లాసు నీరు తాగటం వల్ల మెదడు, గుండె, చర్మం, జీర్ణ వ్యవస్థ ఆరోగ్యంగా ఉంటాయి. నీళ్లు సరిగ్గా తాగకపోయినా కూడా ఆకలిగా అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఆకలి వేసింది అనగానే ఏదో ఒకటి తినేయటం కాకుండా ముందు ఒక గ్లాసు నీళ్లు తాగి చూడటం మంచిది. అలాగే మనం తీసుకునేటువంటి ఆహారంలో పీచు పదార్థం ఉండే విధంగా చూసుకోవాలి. ఎప్పుడైతే ఈ పీచుగా పీచు శాతం ఎక్కువగా ఉండేటువంటి ఆహార పదార్థాలు తీసుకుంటామో జీర్ణాశయాన్ని ఆరోగ్యంగా ఉంచుతూ ఉంటాయి. అదేవిధంగా త్వరగా ఆకలి వేయకుండా చూస్తూ ఉంటాయి. ఓట్స్లో, అలాగే తృణధాన్యాలు, చిరుధాన్యాలు, అలాగే చక్కటి కాయగూరలు, ఆకుకూరల్లో, పళ్లలో, వీటన్నిటిలో కూడా పీచు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి పీచు పదార్థాలు ఎక్కువగా ఉండేటువంటి ఆహార పదార్థాలు తీసుకోవడం మంచిది. ఇప్పుడు మానవుడి యొక్క జీవన శైలిని ప్రభావితం చేస్తున్నటువంటి ప్రధానమైన విషయం ఏమిటంటే హర్రీ, వర్రీ, కర్రీ.
హర్రీ, కంగారు కంగారుగా భోంచేసేయటం, చాలా వేగంగా భోంచేసేయటం. ఇకపోతే వర్రి, ప్రతి చిన్నదానికి కూడా సమస్య ఒత్తిడే, ప్రతి చిన్న సమస్య గురించి ఆలోచించడమే. ఎప్పుడైతే ఈ మానసిక ఒత్తిడి అధికంగా ఉంటుందో ఈ స్థాయిలపై మన శరీరంలో కార్టిజోల్ అనేటువంటి హార్మోను ఎక్కువ మొత్తంలో విడుదలయ్యేటువంటి అవకాశం ఉంది. ఇలా కార్టిజోల్ అనే హార్మోన్ ఎక్కువ మొత్తంలో ఎప్పుడైతే విడుదలవుతుందో అప్పుడు వెంటనే ఆకలి ఎక్కువగా పుట్టేటువంటి అవకాశం ఉంది. అందుకనే ఎక్కువగా మానసికంగా ఒత్తిడిగా ఉన్న వాళ్ళు కనిపించిన వాటినల్లా తినేస్తూ ఉంటారు, ఆరగారగా తినేస్తూ ఉంటారు, అస్తమాటు తింటూ ఉంటారు. కాబట్టి మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇకపోతే కర్రీ, మసాలా పదార్థాలు, ఫాస్ట్ ఫుడ్స్, ఫ్రైడ్ రైస్లు, ఇక రకరకాల మసాలా పదార్థాలు తినటం. ఇక ఇంకోటి ఏమిటంటే ఆకలి వేసినప్పుడు ఇక కాఫీ టైము, టీ టైము. ఆకలి వేసింది అనగానే ఒక కప్పు కాఫీనో లేకపోతే ఒక కప్పు టీనో పొట్టలో పడేయటం జరుగుతోంది. ఒక కప్పు కాఫీలో నూట యాభై మిల్లీగ్రాముల కెఫిన్ అనే అనే కెఫిన్ ఉంటుంది. అంటే నూట యాభై మిల్లీగ్రాముల కెఫిన్ టాబ్లెట్ వేసుకున్నట్లే కదా. ఎప్పుడైతే ఈ కాఫీలు టీలు తాగుతామో పేగుల మీద వీటి ప్రభావం పడి ఆహారం మీద కోరిక తగ్గుతుంది, ఆకలి తగ్గుతుంది. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. మంచి ఆహారపు అలవాట్లు పాటించడం ద్వారా వ్యాధులు బారిన పడకుండా కాపాడుకోవచ్చు. అందరికీ జయసూర్య నమస్కారం.